Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు మనతో ఉంటున్నాడు, మన మధ్య ఉంటున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపచేయును. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపచేయునని ప్రభు యోహాను సువార్తలో తెలియజేస్తుంది. నిజమే, ఆయన ఎవరు? ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన సత్యస్వరూపమైన ఆత్మ. అది మాత్రమే కాదు, నిన్ను నన్ను నడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన మధ్య నివసించే దేవుడు, మనతో ఉండే దేవుడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు, మనతో ఆయన తన కృప కుమరింప చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున మనము ప్రభువుతో ప్రతినిత్యము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు ఈ గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక యేసు ప్రభు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు ఆయన లోకమును ఒప్పింపు చేయని చూస్తున్నాం. నిజమే, దేవుని మీద గమనించండి, ప్రతి మానవుడు పాపి. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నట్టుగా పౌలు భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, పాపమునకు దాసులమయ్యాం. ఎప్పుడైతే ఆదాము పాపం చేశాడో అప్పుడే ఆజ్ఞ అతిక్రమించాడు. కాబట్టి ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపము జీతం మరణం కనుక ప్రతి మానవుని పాపము వేధిస్తుంది, శోధిస్తుంది, బాధిస్తుంది. కనుక అలాంటి పాపమును గురించి ఒప్పింప చేయుటకే పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చిన చూస్తున్నాం. భక్తుని దావీదు అంటాడు, నేను పాపము చేయకున్నట్లుగా నీ వాక్యం నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. నిజమే, నీ గమనించండి, వాక్యము లోగాస్ అనగా మనం గ్రీకు భాషలో గమనిస్తే మన సత్యస్వరూపమైన ఆత్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, ఆయన సత్యస్వరూప ఆత్మగా భూలోకములో మన మధ్యకు వచ్చాడు. అందుకనే వాక్యము శరీరధారి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పాపమును గురించి ఆయన ఒప్పింపజేస్తాడు. మనం పాపులం కనుక పాపాన్ని గురించి ఆయన మనం పాపం చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా మనలో పరితాపం కలిగించి పాపాన్ని గురించి ఆయన ఒప్పింప చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయం గమనిస్తే నీతిని గురించి, నీతిమత్వం అనగా నమ్మకమైన దేవుని యొక్క పనిలో ఉండుట నీతిమత్వాన్ని గురించి తెలియజేస్తుంది. కనుక మనము దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో నీతిమంతులుగా జీవించుటకు, నీతిమంతులుగా ఉండుటకు, ఆయన కృపావర్షను కుమ్మరించబడుటకు మనము దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీతిమంతుడు కనుక నీతి న్యాయమును ఆయన నడిపించే దేవుడు, నీతి న్యాయమును ఆయన తన కృప చొప్పున కాపాడే దేవుడు కనుక మనల్ని నీతిమంతులుగా తీర్చి తన కృపలో జ్ఞాపకం చేసుకొని మనలందరినీ తన కృపాశ్రమలో ఆయన దీవించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక మూడో విషయం గమనిస్తే తీర్పును గురించి, తీర్పు ఉన్నది. ఎందుకంటే మనమందరం కూడా ఒక దినమున మరి తీర్పులో నిలబడవలసిన వారమైనా. ఎందుకంటే ఒకరోజు తీర్పున్నది. ఆ తీర్పు రోజున మనమందరం కూడా దేవుని న్యాయపీఠం ఎదుట నిలుచుంటామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనమందరం కూడా దేవుని న్యాయపీఠం ఎదుట నిల్చుట దేవుడు మనకిచ్చిన భాగ్యము. ఎందుకంటే మనమందరం కూడా పాపం చేసిన ప్రతివాడు కూడా దేవుని యొక్క న్యాయపీఠం దగ్గర నిలబడతారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ ఈ మాటలు మనకు భక్తుడు తెలియచేస్తున్న గమనించండి. మనము దేవుని యొక్క కార్యాలు జరిగించుటకు దేవుడు మనతో ఆయన ఉండే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే మనమందరం కూడా న్యాయపీఠం దగ్గర నిలబడతామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి. మరి భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం గమనిస్తే, తాము జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలములు ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. నిజమే దేవుని బిడ్డలారా, మనమందరూ కూడా దేవుని యొక్క న్యాయపీఠం దగ్గర ప్రత్యక్షమవుతాము. అప్పుడు తీర్పు ఉంటుంది. కాబట్టి మన పాపములన్నీ ఆయన అక్కడ మరి తన యొక్క కృప చొప్పున మరి ఒప్పింప చేయనట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దినచర్య ఉంటుంది. ప్రకటన గ్రంథంలో జీవ గ్రంథంతో పాటు వేరొక గ్రంథం అని రాయబడింది. వేరొక గ్రంథం అనగా the book of dairy. ప్రతిరోజు దేవుడు నిన్ను నన్ను పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. న్యాయం కోసం ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున పరిశుద్ధాత్మ కార్యములు ఆయన వచ్చి పాపమును గుర్చియు, నీతిని గుర్చియు, తీర్పును గుర్చియు ఆయన మనకు తెలియచేవాడు. అంత మాత్రమే కాదు, మనల్ని నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరచునుగాక. ఆమేన్. May God bless you.